పాలకూర పప్పు ఎంతో టేస్టీగా కావాలంటే ఇలా ట్రై చేయండి. టమేటాలు, ఒట్టిమిరపకాయలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కరివేపాకు, చింతపండు, కందిపప్పు చూసారా, చిన్న గ్లాస్ నిండా తీసుకోండి. పాలాకు అండి, పాలాకు చూడండి, పాలాకు ఇలా ఉంటుందండి. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కందిపప్పును బాగా క్లీన్ చేసేసుకుని కుక్కర్లో వేసేసుకుందాం. ఒట్టిమిరపకాయలు తుంచేసుకోండి, ఎందుకంటే పొడవుగా ఉన్నాయి కదా అందుకని. చింతపండు కూడా క్లీన్ చేసేసుకొని వేసుకోండి. టమేటాలు క్లీన్ చేసుకొని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ పొట్టు తీసేసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పాలాకు కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని వేసుకోండి కుక్కర్లో. కొంచెం పసుపు వేసుకోండి. వాటర్ వచ్చేసి నేను 3 గ్లాసులు వేసుకున్నానండి. కుక్కర్ మూత పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసేయండి. పాలాకు పప్పు చాలా మంచిదండి హెల్త్కి. వీక్లీ వన్స్ ఒక్కసారన్నా తినండి. విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసుకొని వాటర్ ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఎందుకంటే పప్పు ఎనుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక గిన్నెలోకి వాటర్ తీసేసుకోండి. కల్లుప్పు వేసేసుకొని బాగా ఎనుపుకోండి. బాగా ఎనిపినాక కొన్ని వాటర్ పోసేసుకోండి. అంటే మనం వంపుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకోండి. కరివేపాకు, తెల్లగడ్డ కొట్టేసుకుంటున్నాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేసుకోండి. తర్వాత 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీటెక్కిన తర్వాత తిరువాత గింజలు వేసుకోండి. కరివేపాకు, ఒట్టిమిరపకాయ, తెల్లగడ్డ వేసేసుకోండి. బాగా దూరగా వేగిన తర్వాత మనం ముందుగా వెనుపుకున్న పప్పును వేసేసుకోండి. చూసారా, మళ్ళీ స్పూన్తో బాగా కలపండి. చూడండి ఫ్రెండ్స్, పాలకూర పప్పు ఎంతో బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.